K T R cheater cheater K T R Johar.
Down, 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 down. జిందాబాద్, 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 జిందాబాద్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. K T R, K T R, K T R. B R S, B R S, Congress party, Congress party గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చేసినటువంటి విమర్శల్ని కాంగ్రెస్ సత్తుపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి గారి ఆదేశాల మేరకు ఏదైతే ఫోర్ ట్వంటీ కేటీఆర్ ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శించిండో అటువంటి దుర్మార్గుల యొక్క దిష్టి బొమ్మను కూడా దహనం చేయడం జరిగిందనేది కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే వాడి తండ్రి తాగుబోతు అయితే వీళ్ళు ఒక తిరుగుబోతు. ఇవాళ మందు తాగి అదేవిధంగా డ్రగ్స్ అలవాటు పడి మరి ఏం మాట్లాడుతున్నా కూడా తెలియకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయటం ఇవాళ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రజానీకం అంతా కూడా నవ్వుకుంటా ఉన్నారనేది కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆనాడు మీరేదైతే అప్పులు చేసి ఏదైతే తెలంగాణ నాగం చేసిపోతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల పేద ప్రజల యొక్క సంక్షేమం వైపు మరి ప్రయాణం చేస్తూ అదేవిధంగా రైతాంగాన్ని కడుపును పెట్టుకొని కాపాడుకునేటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంటే అటువంటి పార్టీ మీద ఇవాళ అవాకులు చవాకులు పేలినటువంటి మరి ఖబర్దార్ కేటీఆర్, ఈ సంగతి ఇంకొకసారి ఖమ్మం జిల్లాలో అడిగి పెడితే కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు శక్తి అంతా కూడా నీకు చూపిస్తామనేది కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో ఏనాడు మరి ఇక ఈ ఖమ్మం జిల్లా లోపల ఒక్క సీటుకే పరిమితమైనటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ నీది. ఇవాళ ఈ ఖమ్మం జిల్లాలో పదికి పది సీట్లు కైవసం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మరి నువ్వు విమర్శించేటువంటి నైతిక హక్కు ktr లేదనేది కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల్లో కూడా ఈ జిల్లాలో ఎక్కడ ఒక్క సీటు కూడా నీకు తెలియ గెలవనీయకుండా ఈ జిల్లా ప్రజానికం నీకు బుద్ధి చెబుతారని తెలియజేస్తూ, ఖబర్దార్, చాలా జాగ్రత్తగా నువ్వు మాట్లాడాలని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ.
ఇవాళ రోజున ప్రతి నిమిషం ఖమ్మం జిల్లా మంత్రులని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనే దాని మీద మేము ప్రతి ఒక్కరం తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ విషయాన్ని. మరి ఆయనలాగా పరిపాలన చేసి మరి వాళ్ళ తండ్రి గారి లాగా ఫామ్ హౌస్లో పడుకునేటువంటి పరిపాలన అయితే మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మా మంత్రులు కానీ చేయడం లేదు. ఇవాళ మేము చేసేటటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మరి సన్న బియ్యం దగ్గర నుంచి ఉచిత బస్ పథకం దగ్గర నుంచి, అలాగే రేషన్ కార్డులు ఇవ్వడం, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం దగ్గర నుంచి ఏది చేసినా సరే అది ప్రజల ద్వారా వెళ్ళడము. ఇందిరమ్మ ఇల్లు అయితే ముఖ్యంగా ఇవాళ ప్రతి ఒక్కరూ గ్రామాల్లో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో వారి బీఆర్ఎస్ పార్టీకి మనుగడ అనేది పోతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజు చేస్తున్నటువంటి అవాకులు చవాకులు మరి మన ఖమ్మం జిల్లా ప్రజలకు తెలియంది కాదు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి బీఆర్ఎస్ పార్టీలో తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. మరి వాళ్ళు మన ఆ రోజు వై వైసీపీలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఎలా వాడుకున్నారు, మరి దయానంద్ గారిని ఎలా వాడుకున్నారు అనేది అందరికీ తెలిసిందే. ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తామనేసి తడిగుడ్డతో గొంతు కోసి ఆర్థికంగా నష్టపరిచ నష్టపరిచారు వాళ్ళని. అలాగే మరి తుమ్మల గారిని కూడా మరి పాలేరులో ఓడించి ఆ రోజు వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి ktr గారు ఆ రోజు కుతంత్రాలు చేసి మరి రాజకీయంగా మరి ఆయన ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి అనుభవాన్ని వాడుకొని ఆయన్ని ఓడించారు. అది వాళ్ళు చేసినటువంటి పని. కానీ ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లాకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయ మంత్రిగా తుమ్మల గారిని, మరి రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, ఆర్థిక శాఖ మంత్రిగా మరి మన భట్టి గారిని నిలబెట్టి ఇవాళ రాష్ట్రంలోనే మన ముగ్గురు మంత్రులు కూడా అత్యధికమైనటువంటి అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి పదవుల్లో ఉండి వాళ్ళు ఈ రోజు మరి రాష్ట్రానికి చేస్తున్నటువంటి కృషి అభినందనీయమైనది. అలాంటి వాటిని అన్నిటినీ జీర్ణించుకోలేకుండా ఫామ్ హౌస్లో పడుకొని పాలన చేయాలి అని అనుకొని అందరినీ అనాలి, ఏదో ఒక రకంగా వాళ్ళని కించపరచాలి అనే ఉద్దేశమే కనపడుతుంది. కానీ మరి మేము చేస్తున్నటువంటి పనులను వాళ్ళు చూడడం లేదు. కానీ మీకు ప్రజలు ఒకసారి బుద్ధి చెప్పారు, మిమ్మల్ని ఇంట్లో పడుకోమన్నారు. అయినా సరే మీరు మరి అనేక రకాలైన మత్తు పదార్థాలకు అలవాటు పడ్డారో ఏంటో కానీ మేము చేస్తున్నటువంటి పనులు మీకు అర్థం కావడం లేదో, లేకపోతే అనాలని అంటున్నారో, ఇది కొంచెం ఎవరికి వారు విమర్శించుకోండి, మీకు ఆత్మ విమర్శన చేసుకోండి. మరి బీఆర్ఎస్ పార్టీ పార్టీని మనుగడ పోయింది, అది మీరు ఆ మనుగడని సృష్టించుకోండి మళ్ళీ. అంతేగాని చేసే వాళ్ళని విమర్శించడము, మాటలు అనడం కాదు. ప్రజలందరూ అభి చూస్తూనే ఉన్నారు ఎలా చేస్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ సుస్థిరమైన ప్రజాపాలన అందుతుంది. అయినా సరే మీరు వచ్చింది దేనికోసం? ఖమ్మం జిల్లా వచ్చింది దేనికోసం? మీరు ఒక మీ పార్టీలో ఎమ్మెల్యే గారు చనిపోతే, ఒక రెండు నెలల క్రితం చనిపోతే దాన్ని పరామర్శించడానికి వచ్చారు. మీరు ఆ పని చూసుకోండి. మీరు వచ్చినప్పుడు అదే పనిగా రాజకీయాల ఉపన్యాసాలు చేయాలనేసి మంత్రుల్ని విమర్శించడం మాత్రం తగదు. మీరు మీ పద్ధతి మార్చుకోవాలి అని పదే పదే చెప్తున్నాము. మీరు పద్ధతి మార్చుకోకపోతే మళ్ళీ కాంగ్రెస్ జిల్లాలో మీరు అడుగు పెట్టడానికి కూడా మీకు అర్హత ఉండదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
K T R K T R K T R.
ముఖ్యమంత్రి పనితీరుని మీరు ఇలా తప్పు పట్టినట్టు మాట్లాడుతూ ఉన్నారే. మరి వాస్తవంగా ఇలా కమిషన్ కక్కుర్తి పడింది ఎవరో మరి మీ కుటుంబం నుంచే ఉదాహరణకు చెప్పుకోవాలి. మరి మీ చెల్లిని అడగండి, మరి ఏ లిక్కర్ స్కామ్లో కమిషన్లు తీసుకుని మరి చర్లపల్లి జైల్లో, తిహార్ జైల్లో మరి నిద్రలేని రాత్రులు గడిపిందో. అలాగే మీ నాన్నగారిని అయినా మరి మాజీ ముఖ్యమంత్రి kcrని అడగండి, మరి తెలంగాణ రాష్ట్రంలో మరి సాధారణమైనటువంటి పేదరిక ప్రజలను రక్తం పీల్చి ఆనాడు మరి పాస్పోర్ట్ బ్రోకర్గా, మరి వీసాల బ్రోకర్గా మరి ఏదైతే ఆ రోజు జైలు శిక్ష అనుభవించారో మరి మీ నాన్నగారిని అడగండి. మరి ఇవాళ అవినీతికి పాల్పడిన కుటుంబం మీది కాబట్టి మరి పచ్చ కవర్ వచ్చిన మరి వాళ్ళు వాడికి లోకమంతా పచ్చగా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Congress ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలన, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలన, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలన, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలన.
కళ్ళు లేనటువంటి ktr ఖమ్మం జిల్లా పర్యటనకు వచ్చి ఖమ్మం జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏంటో తెలియనటువంటి పరిస్థితి కబోదైనటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరించాల్సింది పోయి నిజంగా అప్రజాస్వామ్యంగా మాట్లాడుతున్నటువంటి మాటలకి నిజంగా ఈరోజు దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా దీన్ని ఏక ఏకకంఠంతో ఖండించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా పెనుబల్లి మండలంలో ఖమ్మం జిల్లాలో ఉండేటటువంటి మంత్రుల గురించి మాట్లాడే అర్హత ktr గారికి ఉందా? ఎందుకంటే ktr గారు అనే వ్యక్తి అతనికి కష్టపడితే పదవి రాలేదు. వాళ్ళ నాన్నగారిని అడ్డు పెట్టుకొని పదవి సంపాదించడం వల్ల అతనికి తెలియదు కాబట్టి అతను ఏదైతే ఈ కార్యక్రమాలు చేస్తున్నాడో ఆ కార్యక్రమాలను మేమందరం కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి ఒకటే ఒక విషయం మేము అందరూ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ktr కబడ్దార్, మీరు జాగ్రత్తగా వ్యవహారం చేయాలి. మీ కాలం అయిపోయింది. అప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలంటూ మీరు ఈ రాష్ట్రంలోకి వచ్చి రాష్ట్రాన్ని లూటీ చేసినటువంటి వ్యవస్థ మీది. ఇవాళ ఆర్థికంగా ఎంతో క్రమశిక్షణ పాటిస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని తరగతుల ప్రజలకి అన్ని రకాలుగా అన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కానీ, మా రాష్ట్ర మంత్రివర్గాన్ని కానీ, మా మా ఎమ్మెల్యేలు కానీ, మా ఎమ్మెల్సీలు కానీ, చివరికి కాంగ్రెస్ పార్టీలో సాధారణ కార్యకర్తని కూడా విమర్శించలేనటువంటి స్థాయి ktr గారు మీరు.
కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి, జాగ్రత్తగా ఉండాలి. కబడ్దారని హెచ్చరిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు ఏది ఏమైనప్పటికీ కూడా భవిష్యత్తులో మీరు నోరు అదుపులో పెట్టుకోకపోతే ఇంతకంటే ఎక్కువ తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తూ, ఈరోజు వారి యొక్క ktr చేసినటువంటి నిరంకుశమైనటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక్కి తీసుకొని యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, అన్ని రకాల సంక్షేమ పథకాలు అనుభవిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా క్షమాప క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిక.